రాజేంద్రనగర్లో 100 ఎకరాల్లో హైకోర్టు నూతన భవన నిర్మాణానికి ప్రణాళిక, జనవరిలో శంకుస్థాపన చేసేలా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. పార్లమెంట్ అలజడి ఘటనపై ప్రతిపక్షాల తీరును తప్పుబట్టిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇలాంటి ఘటనలు రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవద్దని హితవు. పార్లమెంట్లో కలర్ స్మోక్ దాడి సూత్రధారి అరెస్ట్, లలిత్ జాను అరెస్ట్ చేసిన కర్తవ్యపథ్ పోలీసులు. తమిళనాడు బాణాసంచా తయారీ కేంద్రంలో పేలుడు, ఇద్దరు మృతి, పలువురికి గాయాలు, కొనసాగుతున్న సహాయక చర్యలు. ప్రజావాణి కార్యక్రమానికి భారీ స్పందన. హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో బారులు తీరిన అర్జీదారులు. పార్లమెంట్లో స్మోక్ అటాక్ ఘటనపై ఉభయ సభల్లో ఎంపీల నిరసన. లోక్సభ నుంచి 14 మంది ఎంపీలు, రాజ్యసభ నుంచి డెరెక్ ఓబ్రియన్ సస్పెన్షన్. కొత్త పార్లమెంటు భవనంలోకి ప్రవేశాలపై పలు ఆంక్షలను అమల్లోకి తీసుకువచ్చిన భద్రతా సిబ్బంది. ఎంపీలు ప్రవేశించే ద్వారం నుంచి ఇతరులకు ప్రవేశం నిషేధం, మీడియాపై కూడా కొనసాగుతున్న ఆంక్షలు. రాష్ట్రంలో పలువురు ఐఏఎస్ అధికారుల బదిలీలు. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా ఆమ్రాపాలి, తెలంగాణ ఇంధన శాఖ కార్యదర్శిగా రిజ్వీ నియామకం. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలోనే సీఎం క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేడు బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం. ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం అందిస్తామన్న రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రత్యేక విధానాన్ని అందుబాటులోకి తెస్తూ ఉత్తర్వులు. పరీక్షా పే చర్చ రిజిస్ట్రేషన్లు ప్రారంభం. వచ్చే నెల 12 వరకు www.mygov.in ద్వారా వివరాలు నమోదుకు అవకాశం. లోక్సభ ఘటనా నిందితులకు 7 రోజుల పాటు పోలీస్ కస్టడీ. ఉగ్ర ప్రమేయంపై విచారించనున్న పోలీసులు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన మాజీ సీఎం కేసీఆర్ బంజారాహిల్స్లోని నందీనగర్ నివాసానికి బీఆర్ఎస్ అధినేత. దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఈ నెల 17న కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్ హాజరు కానున్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. నేటి నుంచి ఆర్టీసీలో మహిళలకు జీరో టికెట్లు, గుర్తింపు కార్డు తప్పనిసరన్న టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. ఇంధన పరిరక్షణలో తెలంగాణకు అవార్డు, టీఎస్ రెడ్కోకు నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డు అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రానున్న 3 రోజులు రాష్ట్రంలో కొనసాగుతున్న చలి తీవ్రత, రాష్ట్రానికి ఆగ్నేయ దిశగా గాలులు వీస్తున్నాయన్న వాతావరణ శాఖ.
లోక్సభలో స్మోక్ అటాక్ ఘటనకు బాధ్యులుగా 8 మంది సిబ్బందిపై వేటు. 8 మంది అధికారులను విధుల నుంచి తొలగించిన లోక్సభ సచివాలయం. దక్షిణాఫ్రికాతో మూడో టీ20లో భారత్ ఘన విజయం. 1-1తో సిరీస్ సమం. సూర్యకుమార్ యాదవ్ సూపర్ సెంచరీ, కుల్దీప్ యాదవ్కు 5 వికెట్లు.